అనంతపురం నగరంలో ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన తమకు మేయర్ పదవి ఇచ్చి ముస్లిం మైనార్టీలను వైసీపీ ప్రాధాన్యత కల్పిస్తే టీడీపీ తరపున పోటీ చేస్తున్న దగ్గుబాటి ప్రసాద్ డమ్మీ మేయర్ అంటూ మాట్లాడుతున్నారని, ముస్లింలంటే నీకు అంత చులకనా అని దగ్గుబాటి ప్రసాద్ను నగర మేయర్ మహమ్మద్ వసీం ఆగ్రహం వ్యక్తం చేశారు. నగర మేయర్ మహమ్మద్ వసీం స్థానిక నేతలతో కలిసి తన కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ మహమ్మద్ వసీం మాట్లాడుతూ నలభై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి అని అన్నారు. ఎక్కడో హైదరాబాద్లో ఉండి నెల క్రితం అనంతపురం నగరానికి దగ్గుబాటి ప్రసాద్ వచ్చి అభివృద్ధి గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నగరంలో జరిగిన అభివృద్ధి గురించి తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున సప్తగిరి సర్కిల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం సభ జరిగింది. ఆ సభలో దగ్గుబాటి గారు అనంతపురం నగరంలో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తప్పు నుంచి దగ్గుబాటి గారు హైదరాబాద్లో ఉండి ప్రతిరోజు ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడెక్కడ అభివృద్ధి కాలేదు, ఏ ఏ రోడ్లు వేయలేదని చూసుకుంటూ ఉన్నారు. ఆయన నెల రోజుల ముందు వచ్చి అవన్నీ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అయ్యా దగ్గుబాటి గారు, మీరు నెల రోజుల ముందు వచ్చి ఈరోజు అనంతపురం నగరాన్ని అభివృద్ధి కాలేదని చెప్తున్నారు. ఫస్ట్ అనంతపురం నగరంలో ఎన్ని డివిజన్లు ఉన్నాయి, సారీ అనంతపురం కాన్స్టిట్యున్సీలో ఎన్ని డివిజన్లు ఉన్నాయి, ఎన్ని ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణత ఉంది, ఫస్ట్ కొంచెం బేసిక్ నాలెడ్జ్ పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని దగ్గుబాటి గారిని తెలియజేస్తున్నాను. ఈరోజు నలభై ఏళ్ళుగా గౌరవ శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు రాజకీయాల్లో ఉన్న విషయం ఆయనకి తెలియదేమో కానీ నాలుగు సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, మరోసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు. గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఈరోజు మన గౌరవ శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు అనంతపురం నగరానికి పదు పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారంటే ఒకసారి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా తెలియజేస్తున్నారు. ఎప్పుడు మాట్లాడినా డంప్ యార్డ్ షిఫ్ట్ చేయలేదు, డంప్ యార్డ్ని ఏం చేయలేదు అని చెప్పి మాట్లాడుతుంటారు. దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి చెత్త అక్కడంతా పేరుకుపోయిన చెత్తని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బయోమైనింగ్ ప్రాసెస్ ద్వారా ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఈరోజు దాన్ని మొత్తం క్లియర్ చేస్తే ఎప్పుడు చూసినా డంప్ యార్డ్ సమస్య గురించి మాట్లాడతారు ఆయన. హాస్పిటల్స్ ఏం అభివృద్ధి చేయలేదు, హాస్పిటల్లో ఏం సౌకర్యాలు లేవంటాడు ఆయన. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత మీ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే పనులన్నీ ఆగిపోయి ఉంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి అనంత వెంకటరామరెడ్డి గారు ముప్పై కోట్ల రూపాయలు తీసుకొచ్చి శాంక్షన్ చేయించుకుని దాన్ని మొత్తం రెడీ చేయించిన ఘనత ఎవరున్నారంటే మన గౌరవ శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు. ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎదురుగున్న mother and child care block మూడు వందల కోట్ల రూపాయలతో ఈరోజు మూడు వందల కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇవన్నీ దగ్గుబాటి గారికి కనపడదాన్ని కూడా నేను ఒకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆరు కొత్త అర్బన్ హెల్త్ సెంటర్లు తీసుకొచ్చిన ఘనత కూడా ఎవరు అంటే మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు. ఒక్కొక్కటి ఒక్కొక్క అర్బన్ హెల్త్ సెంటర్ ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు చూసినా అనంతపురంలో అభివృద్ధి జరగలేదు, రోడ్లు లేదు, డ్రైనేజ్ సరి సరిగ్గా లేవు. ఎట్లా మాట్లాడుతున్నాను ఇప్పుడు ఆయన ప్రచారం చేస్తున్నాడు. ఈరోజు ఆయనే ప్రచారం తిరుగుతున్నాడు, రోడ్లు కనపడడం లేదు ఆయనకి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు ప్రధాన రహదారులు అయితే కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా స్పెషల్ గ్రాంట్స్ ఇరవై ఐదు కోట్లు తీసుకువచ్చాం. ప్రతి ఒక్క ఫండ్ని కూడా ఎక్కడ కూడా ల్యాబ్స్ కాకూడదన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క ఫండ్ని కూడా యూటిలైజ్ చేసి ఈరోజు ప్రతి ఒక్క రోడ్ని కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకునే విషయం కూడా మీరందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటాడు. ఎలక్షన్ ముందు మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చెప్పారు, దాన్ని ఇప్పటి వరకు దానికి ఏ పరిష్కారం చేయలేదంటాడు. నువ్వు ఎప్పుడైనా కార్పొరేషన్కి వచ్చి తెలుసుకుంటే దాని గురించి వివరాలు ఇస్తారు అధికారులు ఎవరైనా కానీ. కరోనా వచ్చింది రెండు రెండేళ్ళు, దాని నుంచే మేమందరూ కరోనా నుంచే కొంచెం లేట్ అయింది తప్ప ఇది ప్రతి ఒక్కటి కూడా ప్రాసెస్ జరుగుతున్న విషయం ఆయన తెలియదు. ఎక్కడో మీరు హైదరాబాద్లో కూర్చొని ఈరోజు under ground under ground drainage గురించి మాట్లాడుతున్నారు. లాస్ట్ ఇయర్ని లాస్ట్ ఇయర్ జూన్ ఐదో తేదీన వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేకి స్వయాన అనంత వెంకటరామరెడ్డి గారే నాతో ఒక లెటర్ తయారు చేయించి భూపేంద్ర యాదవ్జీ సెంట్రల్ మినిస్టర్ని కూడా నేను కలవడం జరిగింది జూన్ ఐదో తారీఖున. ఆ రోజు పోయి నేను ఇట్లా అనంత అండర్ గ్రౌండ్ సమస్య ఉంది, అనంతపూర్కి ఖచ్చితంగా కావాలా ఇది అని చెప్పేటంటూనే వాళ్ళు అప్పటి నుంచి ఆఫీస్ మెమోరాండం టెన్త్ జూలైన ఆఫీస్ మెమోరాండం కూడా వచ్చింది. మీరు డిపిఆర్ పంపించండి, ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో డిపిఆర్ని కూడా రెడీ చేసి మేము పంపించడం కూడా జరిగింది. టెన్త్ జూలై కూడా రావడం జరిగింది. ఇది ఒకసారి ఆయన గమని గమనించాలి. ఇది వచ్చినాక మేమంతా రెడీ చేసి డిపిఆర్ని కూడా రెడీ చేసి పైన కూడా పంపించడం జరిగింది. ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో డిపిఆర్ని కూడా రెడీ చేసి మేము పైన కూడా పంపించడం జరిగింది. ఏది తెలియకోకున్నట్లు ఇక్కడ రా, ఏది తెలి తెలియకోకున్నట్లుగా మీరు మాట్లాడడం ఇది హాస్యాస్పదంగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా ప్రాసెస్లో ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ప్రతిసారి మాట్లాడతాడు ఆయన. నువ్వు తెలుసుకొని మాట్లాడు, కార్పొరేషన్లో ఏం జరుగుతుందా ఏం లేదు ప్రతి ఒక్కటి తెలుసుకొని మాట్లాడితే కన్నా బాగుంటుంది. అదే రోజు కూడా జూన్ జూన్ ఆరో తేదీన ఈనాడులో వచ్చింది, సాక్షిలో కూడా వచ్చింది. నేను సెంట్రల్ మినిస్టర్ని కలిసిండేది అండర్ గ్రౌండ్ గురించి కావాలని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. ఊరికే నేను చెప్పేది కాదు, ఇవన్నీ ఉండే వాస్తవాలు చెప్తున్నా. ఇవన్నీ చూడండి, ఇవి రెండు కూడా ఈనాడు కానివ్వండి, సాక్షి కానివ్వండి, రెండిట్లో వచ్చింది.
ప్రతిసారి ఏదుకో నోటికి వచ్చినట్లు మాట్లాడేది కాదు. ఆ స్క్రిప్ట్ రాసిచ్చే వాళ్ళు కూడా స్క్రిప్ట్ రాసిచ్చేది కూడా ఆయన సరిగ్గా చెప్పలేకపోతున్నాడు. ఆయన ఏదో ఎవరో రాసిస్తున్నారు మాట్లాడు తప్ప అదే. నిన్న ఇంకో మాట అన్నాడు ఆయన, ఒక డమ్మీ మేయర్ని పెట్టుకొని అనంత వెంకటరామరెడ్డి గారు అవినీతి చేస్తున్నారండి. నువ్వు నన్ను విమర్శిస్తే మా ముస్లిం సమాజానికే నువ్వు అవమానించినట్లు. ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు ఈరోజు మేమందరం కూడా నీతి నిజాయితీగా అందరు యూనిటీగా ఉండేది ఒక డమ్మీగా నీకు కనపడుతుందా? ఈరోజు అనంతపురం నగరం అభివృద్ధి చెందిందంటే ఈరోజు మేమందరం కూడా యూనిట్ యూనిటీగా ఉన్నందుకు కారణమే ఈరోజు అనంతపురం నగరం ఏ విధంగా అభివృద్ధి చెందడం మీరు అందరూ ఒకసారి గమనించాలా. అదేవిధంగా గతంలో మనం చూసుకుంటే ఎమ్మెల్యే, ఎంపీ, మేయర్ ఏ విధంగా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇష్యూస్ క్రియేట్ చేసుకొని నగరాన్ని ఏ విధంగా నాశనం చేస్తున్నారో కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఎప్పుడు పడితే ఏంది పడితే మాట్లాడితే కూడా మేము ఊరికే ఉన్నాం. ఈరోజు నువ్వు ఒక ముస్లింలకి మీరు ఎప్పుడు ప్రాధాన్యత లేదు. ఒక ముస్లింలకు వైఎస్ఆర్ ప్రభుత్వం అంత మంచి పదవి ఇస్తే ఈరోజు మీరు హేళనగా మాట్లాడుతున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు, ముస్లిం సోదరులందరూ గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు నువ్వు ముస్లిం సమాజానికి అవమానించినట్లు మాట్లాడుతున్నావు, ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి దగ్గుబాటికి నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి జరుగుతా అంటే దీనికి డమ్మి అంటావా నువ్వు? నువ్వు వచ్చి ముప్పై రోజులు అయింది. ఈరోజు అనంతపురం నగరంలో ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. ఈరోజు రామకృష్ణ కాలనీలో నగేష్ నగేష్ గారి పైన మీరు దాడులు చే దాడుల్ని ప్రోత్సహించేది కరెక్ట్ కాదా? ఇది కరెక్టేనా? ఇది ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కడైనా ఎక్కడైనా ఇలాంటి గొడవ ఒక్క గొడవైనా జరిగిందా? ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు వచ్చిన ముప్పై రోజులకే ఈరోజు దాడులు జరుగుతున్నాయంటే దీన్ని నువ్వు ప్రోత్సహిస్తున్న విధంగా మీ అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా ఆయన కృషి వల్ల ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, హంద్రీనీవా ప్రాజెక్ట్కి సాధ్యమైనట్టు కూడా అనంత వెంకటరామరెడ్డి కృషి కూడా మీ అందరూ తెలుస్తున్నాను. ఈరోజు అనంతపురం అనంత వెంకటరామరెడ్డి గారి కృషి వల్లే కరువు ప్రాంతాలకు కూడా కృష్ణా జలాలు వస్తున్నాయంటే కూడా అనంత వెంకటరామరెడ్డి గారితోనే కృషి, ఆయన కృషి అని కూడా మీ అందరూ తెలుస్తున్నాను. రాప్తాడు ప్రసాద్ రెడ్డి గారి హత్య కేసులో నువ్వు నిండు నిందితుడుగా ఉన్నావు. ఇవన్నీ నువ్వు ప్రోత్సహించుకుంటూ ఈరోజు ఏ విధంగా దాడులు చేస్తున్నావు, దాడులు చేపిస్తున్నావు, ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు నన్ను మాట్లాడేదా? ఒక ముస్లిం మైనార్టీ గురించి నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు. ముస్లిం అంటే అంత చులకన నీకు? జాగ్రత్తగా మాట్లాడడానికి కూడా మీ అందరూ తెలుస్తున్నాను. నువ్వు వచ్చిన నెలకే ఎన్ని దాడులు, ఎన్ని కక్షలు సాధింపులు జరుగుతూ అంటే అనేక విషయాలపైన ప్రతి ఒక్కటి డమ్మిగా మాట్లాడుతావు, అవినీతి అక్రమాలు అంటున్నావు నువ్వు. ఎవరు ఇప్పుడు నలభై ఏళ్ళుగా అనంత వెంకటరామరెడ్డి గారు ఉన్నారంటే ప్రజలు ఆయనకి ఆదరించినారు కాబట్టి ఈరోజు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు నువ్వు. ఈరోజు నువ్వు అవినీతి అక్రమాల గురించి మాట్లాడుతావు. ఏదైనా ప్రూఫ్ ఉంటే మాట్లాడు, ఊరికే మాట్లాడితే ప్రూఫ్ పెట్టుకొని మాట్లాడు. అవినీతి అక్రమాలంటే నువ్వు అవినీతి అక్రమాలంటే ప్రజలు ఆయన గెలిపించేవారా ఇన్నిసార్లు?
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన అనంతపూర్ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారికి, శంకర్ నారాయణ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థికి అందరూ కూడా పెద్ద ఎత్తున మెజార్టీతో పెద్ద ఎత్తున గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళు పదే పదే చెప్తున్నారు. నిన్న అమిత్ షా గారు కూడా తెలంగాణలో కూడా చెప్పడం జరిగింది, ఫోర్ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో మైనార్టీస్కి రద్దు చేస్తామని. ఇవన్నీ కూడా మీరు గమనించాలా. నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు టీడీపీలో ఉన్న సీనియర్ నాయకులు సాలార్ బాషా కానివ్వండి, జకీవుల్లా గారు కానివ్వండి, సైఫుద్దీన్ కానివ్వండి, అనేక మంది చాలా మంది ఉన్నారు. వాళ్ళు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు వీళ్ళు గుర్తించరా? మైనార్టీలకు ఇచ్చే గౌరవం ఇది ఇదేనా అని కూడా మీ అందరూ తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే కన్నా టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి ఎంతమంది చేరికలు చేరుతున్నారు మైనార్టీలు ఒకసారి మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలా. అనేక మంది మైనార్టీ సోదరులు అందరూ కూడా చేరుతున్నారంటే కన్నా దగ్గుబాటి గారు కానివ్వండి, దగ్గుబాటి పార్టీ టీడీపీ గారి పార్టీ ఎలా ఉంది అని కూడా వాళ్ళు ఒకసారి వాళ్ళ ఆత్మవిశ్వానికి తెలిసి ఈరోజు అందరూ చేరుతున్న విషయం కూడా మీరు అందరూ గమనించాలా. ప్రజలందరూ కూడా ఒకటే ఒకటి, టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నారు. అదంతా కూడా ప్రజలందరూ కూడా గమనించాలా. జగన్మోహన్ రెడ్డి గారు మన నెల్లూరులో కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగా అయితే వారు చెప్పారో ముస్లిం మైనారిటీలకు ఖచ్చితంగా నేను అండగా ఉంటాను, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ అందరి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏ ఇబ్బంది లేకుండా కొనసాగిస్తానని చెప్పడం జరిగింది. పీస్ శాంతియుతంగా రాష్ట్రం పీస్గా ఉండాలంటూ కూడా మళ్ళీ ఒకసారి మనం జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతో తెలియజేస్తున్నాను.
నిన్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు గారు ప్రజాగళం పేరుతో అనంతపురంలో ఒక బహిరంగ సభ నిర్వహించారు. చంద్రబాబు గారు ఆయన పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా ఆయన మాట్లాడుతున్నారు. అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ఆయన నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో వాళ్ళ తండ్రి గారి విగ్రహం తప్ప ఈ అనంతపురం చేసింది ఏందీ లేదు అని చెప్పి చెప్పారు. అది నిజమా కాదా అనేది అనంతపురం జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలకందరికీ కూడా తెలుసు. అనంత వెంకటరామరెడ్డి గారు నలభై ఏళ్ళుగా రాజకీయంలో ఉన్నారంటే ఆయన ఎన్ని నాలుగు సార్లు ఎంపీగా పనిచేసిన వ్యక్తి, ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. ఇన్నిసార్లు ప్రజలు ఆదరిస్తున్నారంటే ఆయన పట్ల ఏ విధంగా ప్రజలు నమ్మకంగా ఉన్నారనేది కూడా నిదర్శనం అది. అదేవిధంగా మన అనంతపురం నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాన్ లోకల్ దగ్గుబాటి గారు ఆయన మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు నాన్ లోకల్ అని చెప్పి. ఆ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే అనంతపురంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ఒక సిమెంట్ రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ కూడా నిర్మించలేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
ఒక డ్రైన్ కూడా నిర్మించలేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇది నిజమా కాదా అనేది కూడా అనంతపురం ప్రజలకందరికీ తెలుసు. మేము ఏమి చేశాము ఈ ఈ ఐదేళ్లలో అనేదాన్ని నిదర్శనంగా మేము మా పాంప్లెట్ రూపంలోనే ప్రతి ఇంటికి చేరుస్తున్నాం. మూడు వందల పదకొండు కోట్లతో అర్బన్ లింక్ రోడ్డు చేసింది, అది అభివృద్ధి కాదా? తొంభై కోట్లతో గుత్తి రోడ్డు నిర్మించింది, అది అభివృద్ధి కాదా? సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎవరు దాన్ని ప్రారంభించారు, ఎవరు దాన్ని పూర్తి చేశారు అనేది మీకు కనపడడం లేదా? మూడు వందల కోట్లతో ఇప్పుడు కొత్తగా ఒక ప్రభుత్వ ఆసుపత్రి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది అభివృద్ధి కాదా? ఇటు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీరు నాన్ లోకల్ నాన్ లోకల్ అని చెప్పి మీరు ఇంతకు మీరే ప్రూవ్ చేసుకుంటున్నారు. మీరు మాట్లాడేది కరెక్ట్ మాట్లాడాలి. ఇంకొక విషయము, నిన్నటి రోజున ఆయనకు మైండ్ దొబ్బిందేమో నాకు అర్థం కాలేదు, కానీ అనంతపురంలో అనంతపురం శాసనసభ్యులు గారు ఒక డమ్మీ మేయర్ని పెట్టుకుని మొత్తం ఆయన దోచేసినారన్నట్టు చెప్తున్నారు. అనంతపురంలో గతంలో ఎన్నడూ లేని విధంగా మేయర్ గారు, అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ఒకటయ్యి ఈరోజు అనంతపురంలో ఇంత అభివృద్ధి చేశారు. ఇది డమ్మీ చేశాడా లేకుంటే బుల్లెట్ లాగా దూసుకుపోయి చేశాడా అనేది కూడా మీ నిదర్శనం. ఇది మాట్లాడితే కరెక్ట్గా ఉండాలి. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నా దగ్గుబాటి గారికి, ఒక ముస్లిం మైనార్టీకి సంబంధించిన మేయర్ గారిని పట్టుకొని మీరు అవాచు అవాకులు చవాకులు పేలినారంటే మాత్రము ఈ ముస్లిం సమాజం మిమ్మల్ని క్షమించదు. ఖచ్చితంగా మీ ఓటమి మీరే కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకో విషయం తెలియజేస్తున్నాను, నిన్నటి రోజున చంద్రబాబు గారు చెప్తున్నారు, నేను ఏ రోజైనా ముస్లింలకు అన్యాయం చేశానా అని చెప్పి. మీరు ఏ రోజు న్యాయం చేశారో చెప్పండి ఫస్ట్. ముస్లింలు నంద్యాలలో మీరు చెప్పిన హామీలు నెరవేర్చలేదు చంద్రబాబు గారు అని చెప్పి ఫ్లైగార్డు చూపిస్తేనే దేశద్రోహులు కేసు పెట్టిన ఘనత మీది. మళ్ళీ నేను ముస్లింలకు ఏమైనా అన్యాయం చేశానా అని చెప్పి ఏ ముఖం పెట్టుకుని చంద్రబాబు గారు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. అలాగే నిన్నటి రోజున చంద్రబాబు గారు కూడా మా ముస్లిం సమాజానికి ఒక అవమానకరంగా సంఘటన చేశారు. నిన్న గ్రంథాలయం గౌస్ గారు టోపీ తొడిగిస్తుంటే టోపీ టోపీ కూడా పెట్టుకునే వ్యక్తి చంద్రబాబు. ఆయన మా ముస్లింల పట్ల ఆయన మాకు న్యాయం చేస్తాడంటే ఏ విధంగా ఈ ముస్లిం ప్రజలు నమ్ముతారనేది కూడా నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా తెలుగుదేశంలో ఉండే ముస్లిం నాయకులారా, మీరు కళ్ళు తెరవండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ముస్లిం సమాజానికి మేలు జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అనంతపురంలో అనంత వెంకటరామరెడ్డి గారిని మనం గెలిపించుకుంటే మనం మొత్తం ముస్లిం సమాజం బాగుపడుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు సెక్యూర్ కూడా ఉండగలుగుతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చివరికి ఒక మాట, మహిళలకు కూడా అన్యాయం చేసిన వ్యక్తి రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారిని మాత్రమే నేను గట్టిగా చెప్పగలుగుతాను. అందరూ కూడా ఒకసారి గట్టిగా ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దీవించాల్సిన అవసరం ఉంది. ఈ మోసం మాటలు, చేతకాని దద్దమ్మలు మాట్లాడే మాటలకి విలువ ఇవ్వకండి. న్యాయ ఏం జరుగుతుంది, అభివృద్ధిని చూడండి, సంక్షేమాన్ని చూడండి. మీ ఓటు ద్వారా మమ్మల్ని దీవించాలని చెప్పి కోరుకుంటున్నాను.